ఏండోయ్ ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. మన రెండు తెలుగు రాష్ట్రాల రైతు ప్రజానీకానికి మంచి కవరేట్గా వచ్చేయనండి. ఓ పాల్మి సొవ్విడాడంటే ఆ కవరేట్ చెప్పేస్తారండి. మరి కష్టపడి సేంద్రియ వ్యవసాయం చేసి ధాన్యం పండించి కల్తీ లేకుండా బియ్యం ఆడించుకోవాలనే రైతులకి ఓ మంచి కవరేట్గా వచ్చేయనండి. ఇదిగో మన రాజమండ్రి ధవళేశ్వరంలో ఎన్జీ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఒక అద్భుతమైన మినీ రైస్ మిల్ ప్లాంట్ ని పరిచయం చేశారండి. ఇదిగో మరి మనోళ్ళు ఆల్ ఓవర్ ఇండియాకి అదిరిపోయేలా సేంద్రియ బియ్యాన్ని ఆడించే మిషన్లన్నీ అందించేస్తున్నారండి. కల్తీ లేకుండా మన ధాన్యం మనకే బియ్యంలా మనకు నచ్చిన పాలిష్ పెట్టుకుని ఆడించుకోవచ్చండి. అంతే కదండి, ఆర్గానిక్ రైస్ వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది అద్భుతమైన అవకాశం అండి. ఇదిగో తక్కువ బడ్జెట్లో బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళకి అదిరిపోయే ఆఫర్ అండి. మరి మనోళ్ళు మిషన్లు ఇవ్వడమే కాకుండా మిషన్లకి సర్వీస్ కూడా ఎప్పుడు ప్రొవైడ్ చేస్తారండి. మరి మన మినీ రైస్ మిల్ ప్లాంట్ పాతిక వేలు నుండి ఆరు లక్షల దాకా మనకు నచ్చినట్టు ఉన్నాయండి. మరి కష్టపడి పండించే మన రైతన్న పెద్ద పెద్ద రైస్ మిల్లులో ఆడించడం ద్వారా కల్తీ జరుగుతుందండి. మరి అలాంటి కష్టాలు లేకుండా మనం ఆడించిన బియ్యాన్ని ఒరిజినల్ బియ్యంగా మార్చడానికి మన మినీ రైస్ మిల్ ప్లాంట్ ఉపయోగపడుతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా అర్జెంటుగా ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేశారంటే మన ఎన్జీ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మీకు నచ్చినట్టు మిషన్లు అందుబాటులోకి తెచ్చేస్తారండి. ఇదిగో అసలు ఆలస్యం చేయకుండా మన వాళ్ళకి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఆయ్.